నిజామాబాద్ జిల్లాలో ఓ బ్యాంకు మేనేజర్ ఘరానా మోసానికి పాల్పడ్డాడు. ఖాతాదారులను మోసం చేసి దాదాపు ఐదు కోట్ల రూపాయలు స్వాహా చేశాడు. రుణం కోసం బ్యాంకుకు వచ్చిన ఖాతాదారుల నుంచి బ్యాంక్ మేనేజర్ అజయ్ బ్లాంక్ చెక్కులు సేకరించాడు. రుణం మంజూరైన తర్వాత వాళ్లకు తెలియకుండానే డబ్బులు డ్రా చేశాడు. విషయం తెలుసుకున్న ఖాతాదారులు బ్యాంకు చుట్టూ తిరిగినా ప్రయోజనం లేకపోగా నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తెనాలికి చెందిన అజయ్ రెండేళ్లుగా నిజామాబాద్లోని యూనియన్ బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తుండగా విషయం బయటపడడంతో పరారీలో ఉన్నాడు.
Bazar bank, union bank Ajay సార్తో ఒకసారి బిజినెస్ లోన్ గురించి మీట్ అయ్యాను. అయితే సార్ ఏమన్నారు, మీకు యూనిట్ ఉంది, బెస్ట్ ఉంది, అంత బాగుంది, అయితే మీరు లోన్ గురించి అప్రోచ్ అయ్యారు కాబట్టి మీకు ప్రాపర్టీ మార్గేజ్ చేసి ఇవ్వాల్సి వస్తుంది అని అంటే నేను మార్గేజ్ చేసి ఇచ్చాను. అయితే నాకు లోన్ శాంక్షన్ చేశారు. నా ఇల్లు మార్గేజ్ చేసి ఇచ్చాను. చేసిస్తే నాకు లోన్ శాంక్షన్ చేశారు. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ టర్మ్ లోన్ ఇచ్చారు, ఫిఫ్టీ పర్సెంట్ సీసీకి తీసుకున్నారు. లోన్ టోటల్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్. దాంట్లో term loan twenty lakhs sanction చేశారు. అది వెరీ క్లియర్గా ఉంది. అండ్ ఇరవై లక్షలు శాంక్షన్ చేశారు. కాకపోతే ఈ శాంక్షన్ చేసిన ఇరవై లక్షల లోను నాకు తెలియకుండా శాంక్షన్ చేశారు. అయితే యాజ్ పర్ బ్యాంక్ రూల్స్ ప్రకారం వాళ్ళు ఏం చేశారంట, నాకు ఐదు చెక్కులు షూరిటీగా ఇవ్వమని చెప్పారు. ఇందులోనే మా తమ్ముడు బ్యాంక్లోనే మా తమ్ముడిది కూడా అకౌంట్ ఉంది. ఆయన షూరిటీ చెక్కులు రెండు, నాకు సంబంధించి నా చెక్ ఒకటి, మా బ్యాంక్ ఇప్పుడు బిజినెస్కి సంబంధించి మా మిస్సెస్ మూడు చెక్కులు తీసుకున్నారు. ఓన్లీ బ్లాంక్ చెక్కులు తీసుకున్నారు. మేము జస్ట్ వాటిపైన సైన్ చేసి ఇచ్చాము అంతే, బ్లాంక్ చెక్కుల పైన. అయితే వాటి నుంచి నా సీసీ లోన్ పూర్తిగా కాజేశారు. ఇరవై లక్షల రూపాయలు పూర్తిగా అకౌంట్ నుంచి డ్రా అయిపోయాయి.